సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, కొన్ని ప్రాముఖ్యమైన ప్రకటనలు మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని, అలాగే అనేకులకు షేర్ చేయాలని ఈ నెల అనగా సెప్టెంబర్ నెల 25, 26 తారీఖులు గజ్వేల్ పట్టణంలో 2 దినాలు సువార్త స్వస్థత కూటాలు ఉన్నాయి. ప్రజ్ఞాపూర్ గార్డెన్స్ ఫంక్షన్ హాల్ నందు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ఈ విషయం మీరు తెలియచేయాలని ప్రేమతో తెలియచేస్తూ, అలాగే అక్టోబర్ 2వ తారీఖు కుటుంబాల క్షేమం కొరకై కుటుంబ ఆశీర్వాద కూటం అక్టోబర్ 2వ తారీఖు ఉదయం 9 గంటల నుండి సాయంకాలం 4 గంటల వరకు, గాంధీ జయంతి పబ్లిక్ హాలిడే కదా, కుటుంబాల క్షేమం కొరకై మెదక్ టౌన్లో Shri Venkateswara gardens, Yellareddy Bodhan road, Indian oil petrol bunk పక్కన. దయతో ప్రార్థించండి. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఈ మీటింగ్స్ను గురించిన సమాచారం అనేకులకు మీరు షేర్ చేయగలరని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పి మీతో పంచుకోమని నా ప్రభు ప్రేరేపించిన ఓ దివ్యమైన మాట. ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న ప్రతి మనుష్యుడు నేను గెలవాలి, నేను గెలవాలి, గెలవాలని ప్రతి వ్యక్తి ఆశపడతాడు, ఆరాటపడతాడు. చదువుకునే విద్యార్థి చదువుల్లో గెలవాలి, వ్యాపారవేత్త వ్యాపారంలో గెలవాలి, ఉద్యోగస్తుడు ఉద్యోగస్తులు గెలవాలి, సేవకుడు సేవారంగంలో గెలవాలి, ఆధ్యాత్మిక జీవితం చేసే క్రైస్తవుడు ఆధ్యాత్మిక జీవితంలో గెలవాలి. ప్రతి మనిషి ఆయా రంగాలలో గెలవాలి అని అనుకుంటాడు. ఎవడైనా ఓడిపోవాలనుకుంటాడా? ఒకవేళ నేను ఓడిపోవాలనుకుంటున్నాను సార్ అని అంటే వాడిని ఏ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లోనూ జాయిన్ చేయాల్సి వస్తుంది. నాసిక రంధ్రాలలో ఊపిరున్న ప్రతి మనిషి గెలవాలి, గెలవాలి, గెలవాలి అని కోరుకుంటారు. అయితే నేనంట దైవజనమా, ఒకడు గెలవాలి అని పట్టుదలతో తనేదో చేసినంత మాత్రాన వాడు గెలవలేడు. దేవుడు ఎవరిని గెలిపించాలని అనుకుంటాడో వాడు తప్పకుండా గెలుస్తాడు.
పోరాట భూమిలో విజేతగా నిలవబడతాడు. దేవుడు ఒకరిని గెలిపించాలి అని అనుకుంటే ప్రపంచమంతా ఎదురొడ్డి వీడు గెలవకూడదు, వాని గెలుపు నాపాలి అని ప్రపంచమంతా వ్యతిరేకంగా నిలిచిన, చివరికి ఆ పోరాడేవాడు బలహీనుడైన చేతగాని వాడైనా దేవుడు ఒకరిని గెలిపించాలనుకుంటే దేవుడు గెలిపించాలనుకున్న వాడిని ఎవ్వడు ఓడగొట్టలేడు. విన్నారా? దేవుడు ఒకరిని గెలిపించాలి అని అనుకోకపోతే వాడిని గెలిపించాలని ప్రపంచమంతా వాడి ప్రక్కన నిలవబడ్డా వాడు గెలవలేడు. దేవుడు గెలిపించేవాడే గెలుస్తాడు. దేవుడు విజేతగా నిలిపేవాడే విజేతగా నిలవబడతాడు. దేవుడు హెచ్చించేవాడే హెచ్చించబడతాడు. నేనంట, దేవుడు హెచ్చించని వాడిని ప్రపంచమంతా కూడి వాడిని లేపాలని ప్రయత్నం చేసిన, మానవ భాషలో చెప్పాలంటే జాకీలతో లేపాలని ప్రయత్నం చేసిన, అదే లారీలు లేపటానికి చూస్తారు చూసారా, జాకీలతో లేపటానికి ప్రయత్నం చేసిన వాడు లేవడు. నేనంట, ఒకడిని దేవుడు గెలిపించాలనుకుంటే వాని గెలుపు ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. ఒకడిని దేవుడు గెలిపించాలి అంటే వాని గెలుపు ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. ఒక చిన్న వీడియో చూపిస్తా. ఆ వీడియో నాకు నిజంగా దేవుని మీద మరెక్కువ భక్తి, దేవుని మీద ఇంకెక్కువ ఆనుకోవాలి అనే ఆ హృదయాభిలాష గుండెల్లో పుట్టించింది. గోల్ఫ్ ఆట చూస్తున్నారు కదా, బంతిని కొట్టాడు హోల్లో పడాలని. విచిత్రం, ఆ బంతి హోల్ దాకా వెళ్ళి ఆగిపోయింది. జస్ట్ 2-3 ఇంచుల దూరం అంతే, 2-3 ఇంచులు కూడా కాదు, జస్ట్ కొంచెమే దూరం అయితే ఆగిపోయింది. అందరూ అనుకున్నారు ఓడిపోయాడు ఓడిపోయాడని. చివరికి ఆడినవాడు కూడా అనుకున్నాడు నేను ఓడిపోయానని. చూసారా ఆ బంతి మీద ఈగ, ఆ ఈగ ఆ బంతిని డొర్లిస్తుంది. చూడండి చూడండి, చూసారా? ఆ దొర్లించే క్రమంలో ఆ బంతి వెళ్ళి హోల్లో పడిపోయింది. గెలిచాడని అందరూ చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. ఓటమి తప్పని రోజు కూడా దేవుడు ఒకరిని గెలిపించాలంటే వాడు గెలుస్తాడు. ఇప్పుడు మీరు అనొచ్చు, అన్నయ్య నన్ను గెలిపించాలని దేవుడు అనుకున్నాడా, ఓడగొట్టాలని దేవుడు అనుకున్నాడా? గెలిపించడానికే దేవుడు నిన్ను పుట్టించాడు. ఎస్, గెలిపించటానికే దేవుడు నిన్ను పుట్టించాడు. ఓటమితో, అవమాన భారంతో తలదించుకొని ఈ బ్రతుకెందుకు, ఈ జీవితం ఎందుకు, చావు కోసం దేవుడు నిన్ను పుట్టించలా, ఓటమి కొరకు దేవుడు నిన్ను పుట్టించలా, అపజయం కొరకు దేవుడు నిన్ను పుట్టించలా, నాశనం కొరకు దేవుడు నిన్ను పుట్టించలా, గెలుపు కొరకే దేవుడు నిన్ను పుట్టించాడు సుమి. మరచిపోకు, గెలుపు కొరకే పుట్టించాడు. విన్నావా? గెలుపు కొరకే దేవుడు నిన్ను పుట్టించాడు, మర్చిపోవద్దు. అయితే దేవుడు ఎవరిని గెలిపించాడు చూడండి. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటెల్లా అతడు జయము నొందెను. ఆమేన్. అతడు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. 8వ వచనం కూడా. మరియు చాలు, ఓకే, తిరగబడెను. విన్నారా? రాజైన హిజ్కియాను గురించి రాయబడిన మాట, యెహోవా అతనికి తోడై ఉండెను, కావున తాను వెళ్ళిన చోటెల్లా జయమును పొందెను. దేవుని వాక్యం వింటున్న బిడ్డ, ఈరోజు నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తున్నావో వెళ్ళిన చోటెల్లా జయాన్ని పొందే కృప దేవుడిచ్చునుగాక. ఏ పని నిమిత్తం ఈరోజు బయలుదేరి వెళ్తున్నావో, ఏ ఉద్యోగం కొరకు బయలుదేరి వెళ్తున్నావో, ఏ వ్యాపారం కొరకు బయలుదేరి వెళ్తున్నావో, ఏ భక్తి జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తున్నావో, నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో, వెళ్ళిన ప్రతి చోట విజయోత్సవంతో, విజయోత్సవంతో, విజయోత్సవంతో దేవుడు నిన్ను ఊరేగించునుగాక. అయితే సుమి, వెళ్ళిన చోటల్లా నువ్వు జయాన్ని పొందాలంటే నీ దేవుడు నీకు తోడుగా ఉండాలి. నీ టాలెంట్ ఉండాలి, వద్దు అంటలా. నీ జ్ఞానం ఉండాలి, వద్దు అంటలా. వాటికి మించిన దేవుడు నీవు ఆరాధించే దేవుడు. ఆయన ఒక్కడు తోడుగా ఉంటే నువ్వు గెలవటం ప్రారంభిస్తావు. విన్నారా? ఆయన నీకు తోడుగా ఉంటే ప్రతి రంగంలో నువ్వు గెలవటం ప్రారంభిస్తావు. ఎందుకో తెలుసా? నీకు తోడుగా ఉన్న దేవుడు మకుటము లేని మహారాజు, ఓటమి ఎరుగని వాడు, జయశాలి. ప్రపంచమంతా మరణం ఎదుట ఓడిపోయింది. మరణాన్ని కూడా గెలిచిన ఏకైక జయవీరుడు ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన జయవీరుడు. జయవీరుడు నీతో ఉంటే వెళ్ళిన చోటల్లా నువ్వు జయాన్ని పొందుతావు. ఆమేన్. ఓ మాట, పల్లెటూళ్ళలో మినుగుడు పురుగు అని ఉండేది. ఇప్పుడు మరి పల్లెటూరులో నేను అంత గమనించలేదు, కానీ మినుగురు పురుగు రాత్రిపూట అట్లా లైట్ లాగా వెలుగుతా ఆరిపోతూ ఉంటా చూసారా, మిణుగురు పురుగు. నేనంట మిణుగురు పురుగు కోతి చేతిలో ఉందనుకోండి, ఆ చేయి వెలుగుతుందా లేదా? ఆ మిణుగురు పురుగు చిన్నప్పుడు జేబులో పెట్టుకునేవాళ్ళు. ఆ జేబులో పెట్టుకుంటే చాలు, టార్చ్ లైట్ లాగా వెలుగుతా ఆరిపోతా, వెలుగుతా ఆరిపోతా. నా జేబే కాదు, ఆ మిణుగురు పురుగు ఎవరి జేబులో పెట్టుకున్నా అది వెలుగుతూనే ఉంటుంది కదా. ఎవరితో ఉంటుందో వారి జేబు, వారి చెయ్యి వెలుగుతుంది. ఈ దేవుడు జయశాలి. జయశాలి నీతో ఉంటే నువ్వు వెలగటం ప్రారంభిస్తావు, విజేత అవుతావు. ఓటమి తప్పని రోజు కూడా దేవుడు గెలిపిస్తాడు. ఎలా గెలిపిస్తాడో వివరించలేను. ఆయన తోడుగా ఉంటే గెలుపు తథ్యం. అయితే ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఒక మాట, ఆయన మనకు తోడుగా ఉండాలంటే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం, యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అంటారు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు. విన్నారా? ఆ దేవుడు నన్ను ఒంటిగా విడిచిపెట్టలా. విన్నారా ఈ మాట? ఆ దేవుడు నన్ను ఒంటిగా విడిచిపెట్టలా. నన్ను పంపిన ఆ దేవుడు నేను ఎక్కడికి వెళ్తున్నా నాకు తోడై ఉన్నాడు. అయ్యా, మీకు పరలోకపు తండ్రి తోడై ఉన్నాడు కదా, మీకు ఎందుకని తోడై ఉన్నారయ్యా? ఆ పరలోకపు తండ్రి నాకు తోడై ఉండాలంటే నేనేం చెయ్యాలయ్యా అని అంటారా? యేసయ్యని అడుగుదాం, ఆ పరలోకపు తండ్రి మీకు ఎందుకు తోడై ఉన్నారు? నేను ఎల్లప్పుడూ ఆయనకిష్టమైన కార్యములు చేయువాడను కనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు. ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయువాడను కనుక. ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడు కాదు, బుద్ధి పుట్టినప్పుడు కాదు, పండక్కి పబ్బానికి కాదు, నేను ఎల్లప్పుడూ ఆయనకిష్టమైన కార్యాలు చేయువాడును గనుక నన్ను ఒంటరిగా విడిచిపెట్టలా. తమ్ముడా చెల్లి, నీ దేవుడు నీకు తోడైయుండునుగాక, నీ పిల్లలకు తోడైయుండునుగాక, నీ కుటుంబానికి తోడైయుండునుగాక, నీ పిల్లల పిల్లలకు దేవుడు తోడైయుండునుగాక. ఆయన తోడై ఉండాలి అంటే మీరు ఆమెన్ ఆమెన్ అని ఉంటారు. ఆమెన్ ఆమెన్ అనటం మాత్రమే కాదు, దానికి మించి ఆయనకిష్టమైన కార్యాలు నువ్వు చేయాలి. విన్నారా? నేనంట, నువ్వు మాట్లాడే మాట దేవునికి ఇష్టంగా ఉందా? నువ్వు చేసే పనులు దేవునికి ఇష్టంగా ఉన్నాయా?
నువ్వు వెళ్తున్న త్రోవ దేవునికి ఇష్టంగా ఉందా? దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నావా? మనుషులకి ఇష్టమైన పనులు చేస్తున్నావా? రే బాబు, ఎందుకురా మందు తాగేవట? నా ఫ్రెండ్స్కి ఇష్టమని కాదని లేక ఫ్రెండ్స్ కోసం తాగానన్నా. ఎవరిష్టాన్ని నెరవేర్చావు? దేవుని ఇష్టాన్నా, ఫ్రెండ్స్ ఇష్టాన్నా? నువ్వు త్రాగితే, స్నేహితుల ఇష్టాన్ని నెరవేరిస్తే ఈ పవిత్రుడైన దేవుడు నీకు తోడై ఉంటాడా? ఆలోచించు. అమ్మా, ఎందుకురా సినిమాకి వెళ్ళేవట? మా ఆయనకి ఇష్టమేనండి, తప్పదు కదా, మా ఆయనకి ఇష్టమని. అమ్మా, సినిమాలు సీరియల్ ఎందుకమ్మా టీవీలో ఎందుకవి? పిల్లలకి ఇష్టమేనండి. పిల్లల మీద వేస్తారు. అంటే ఎవరిష్టాన్ని నెరవేరుస్తున్నారు? పిల్లల ఇష్టాన్ని నెరవేర్చే తల్లిదండ్రులు ఉన్నారు, భార్య ఇష్టాన్ని నెరవేర్చే భర్త ఉన్నాడు, భర్త ఇష్టాన్ని నెరవేర్చే భార్య ఉంది, స్నేహితుల ఇష్టాన్ని నెరవేర్చే చెలికాడు ఉన్నాడు. నా దేవుని ఇష్టాన్ని నెరవేర్చే ప్రజలెవరో? ఈ వాక్యం వింటున్న బిడ్డ, నీవే గనక ఆయన ఇష్టాన్ని నువ్వు నెరవేర్చగలిగితే నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు ఆయన. ఆయనకిష్టమైనది నీ దగ్గరుంటే నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఈ విశ్వాస పోరాటంలో ఆట ఆయనే ఆరంభిస్తాడు, ఆయనే కొనసాగిస్తాడు, విజయోత్సవంతో ఆయనే ముగిస్తాడు. ఆయనకిష్టమైన కార్యాలు నీలో ఉంటాయి. ఆ చిన్నతనంలో వివరాలు చెప్పలేను, కానీ ఈ క్రిస్మస్కు ముందు బెల్లం తీసుకొచ్చారు ఆ భర్త. ఆ బెల్లం తీసుకొస్తే ఆ భార్య ఆ బెల్లాన్ని అటక మీద పెట్టింది. అటక దాన్ని ఏమంటారు, సజ్జ అంటారు కదా, సజ్జ మీద పెట్టింది. 2 రోజుల తర్వాత చూస్తే విపరీతమైనటువంటి చీమలు పట్టినాయి. అరే రే రే, అటక మీద పెడితే చీమలు పట్టినాయి అని చెప్పి అటక మీద నుంచి తీసి ఈసారి ఉట్టి మీద పెట్టింది. ఉట్టి మీద పెట్టింది. ఆ ఉట్టి మీద పెట్టిన చీమలు ఆగుతాయా? మరి వాటి స్మెల్ మామూలు కాదు, వాటి సెన్సింగ్ మామూలు కాదు. ఎక్కడెక్కడున్న చీమలన్నీ ఉట్టి మీద ఉన్న బెల్లం దగ్గరకు వచ్చాయి, పడినాయి. అరే, అటక మీద పెడితే చీమలు వచ్చినాయి, ఉట్టి మీద పెడితే చీమలు వచ్చినాయి, ఇక ఇట్లా కాదు, రేపే కదా మనం స్వీట్ చేసుకునేది. ఈ చీమలు రాకుండా ఉండాలంటే ఈ రాత్రి నా తల కింద పెట్టుకోవాలని చెప్పి దిండులాగా బెల్లం వేసుకొని బెల్లం మీద ఈ దిండు వేసుకొని తల కింద పెట్టుకుందట.
అద్భుతం తెలుసా? తెల్లారి లేచేసరికి అద్దం ముందు నిలవబడితే ఏ మొఖం ఏమేమి గుర్తుపట్టలేక మొఖం ఇంతలా ఉబ్బి రాత్రంతా సేమలు యుద్ధం చేసి చేసి భర్త వచ్చి అడిగాడంట, ఏమైంది ముఖం అట్లయిపోయింది? అప్పుడు చెప్పిందట, అటక మీద పెడితే సేమలు పట్టినాయి, ఉట్టి మీద పెడితే సేమలు పట్టినాయి, నా తలకన్నా పెడితే ఎట్లా వస్తాయో చూద్దామని. అప్పుడు భర్త అన్నాడట, పిచ్చి మొఖం, ఆ చీమలకి ఇష్టమైంది బెల్లం, ఎక్కడున్నా అవి వస్తాయి. అటక మీదే పెట్టు, ఉట్టి మీదే పెట్టు, తల కిందే పెట్టు, తల మీదే పెట్టుకో, ఎక్కడున్నా వస్తాయి. తమ్ముడు, దేవునికి ఇష్టమైనవి నీలో ఉంటే, దేవునికి ఇష్టమైనవి నీలో ఉంటే నీవెక్కడున్నా నీ దగ్గరకు వస్తాడు. వచ్చి ఆ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆరంభించాడు. ఒకప్పుడు అన్యులుగా బ్రతుకుతున్న మన జీవితంలో విశ్వాస బీజాన్ని ఆరంభించాడు. దేవుని కొరకు బ్రతకాలి. ఈ బీజం నీకు నాకు పుట్టుకొచ్చింది కాదు, దేవుడు పుట్టించాడు. దీన్ని ఆరంభించిన వాడు దేవుడు. 1996 సంవత్సరంలో బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఈ భక్తి జీవితాన్ని కొనసాగించగలనా నాకు భయం. ఓ రోజు దైవజనుడు ఈ వాక్యం చెప్పారు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక కొంచెం వెనక్కి వెళ్ళిన 7వ వచనం, బ్యాక్ బ్యాక్, ఇంకా వెనక్కి, 4వ వచనం, రైట్. మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. విన్నారా? మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు ఎవరు? మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు ఎవరు? నీలోనైనా నాలోనైనా దేవుని కొరకు బ్రతకాలి అనే సత్క్రియ ఆరంభించిన వాడు దేవుడే. మనలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు దేవుడే. సినిమాల చుట్టూతో తిరిగేవాళ్ళం, సినిమాల మీద అసహ్యత పుట్టించింది ఎవరు? దేవుడే. పాపాన్ని జుర్రుకునే వాళ్ళం, దాని మీద అసహ్యత పుట్టించింది ఎవరు? దేవుడే. నీలో ఈ సత్క్రియ ఆరంభించింది దేవుడే. ఈ ఆట ఆరంభించింది, విశ్వాస పోరాటాన్ని ఆరంభించింది దేవుడే.
దాన్ని కొనసాగించేది దేవుడే. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు అని అంటాడే, ఆయన వైపు చూస్తూ వెళ్ళిపో. కొనసాగించేది ఆయనే. కొనసాగించి మధ్యలో ఆపేస్తాడా? ఇక్కడ అంటాడు కదా, యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢుగా నమ్ముచున్నాను. అంటే ఏ సక్సెస్ఫుల్ ఫినిషింగ్. దేవుడు ఒక్కడు నీకు తోడుగా ఉంటే, ఏ దేవుడు ఆరంభించాడో ఆ దేవుడే కొనసాగిస్తాడు. ఏ దేవుడు కొనసాగించాడో ఆ దేవుడే విజయోత్సవంతో ముగించబడతాడు, ముగిస్తాడు. పేతురు నా సేవకురా, పిలిచినవాడు ఆయనే కదా, సేవలో కొనసాగించిన వాడు ఆయనే కదా, పేతురు జీవితాన్ని విజయోత్సవంతో ముగించిన వాడు కూడా ఆయనే కదా. ధర్మశాస్త్రానుసారంగా బ్రతుకుతూ క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా బ్రతికిన అపోస్తుడైన పౌలును దమస్కు గుమ్మం దగ్గర దర్శించింది దేవుడే కదా. పౌలులో ఆ సత్క్రియ ప్రారంభించింది దేవుడే కదా. ఆయన విశ్వాస జీవితం కొనసాగేటట్లుగా చేసింది దేవుడే కదా. నా విశ్వాసమును కాపాడుకుంటేనే, నా పరుగును తుదముట్టించితేనే, I finished my course. విజయోత్సవంతో నా కోర్సు నేను ముగించా. అయ్యా నువ్వు ముగించావా, దేవుడు ముగించాడా? దేవుడే ముగించాడయ్యా. ఆల్ఫా ఆయనే, ఒమేగా ఆయనే, ఆరంభం ఆయనే, ముగింపు ఆయనే. ఈ భక్తి జీవితాన్ని కొనసాగించలేను అని అనుకుంటున్నావేమో, మార్గ మధ్యలో పడిపోతాను అని అనుకుంటున్నావేమో, త్రొట్టిల్లిపోతాను అని అనుకుంటున్నావేమో, దేవుణ్ణి తోడుగా తెచ్చుకో. ఉదయం బయలుదేరేటప్పుడు ప్రతిరోజు అడుగు, దేవా నాతో రావా, నీ సన్నిధిని నాతో కూడా పంపవా, ఏ పని నిమిత్తం బయలుదేరి వెళ్తున్నా యేసయ్యా నాతో కూడా రావా, నీ సన్నిధిని నాతో కూడా పంపవా. వెళ్ళిన చోటల్లా జయోత్సవంతో ఊరేగించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. హిజ్కియా వెళ్ళిన చోటల్లా జయమిచ్చినట్లుగా, యేసుక్రీస్తు వారికి జయమిచ్చినట్లుగా, పేతురు వారికి పౌలు వారికి జయమిచ్చినట్లుగా, నీకు ఆ దేవుడు జయమిచ్చినట్లుగా ప్రార్థన చేస్తాను. ఏకీభవించండి. తండ్రి మీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో యేసు నామం పేరిట విజయోత్సవంతో ఒక్కొక్క బిడ్డను మీరు ఊరేగించుదురుగాక. వెళ్ళిన ప్రతి చోటల్లా జయమిచ్చుదురుగాక. అడుగుపెట్టు ప్రతి చోట జయోత్సవంతో ఊరేగించుదురుగాక. నిండు మనసుతో ప్రార్థిస్తున్నాను నాయన.
ప్రభు, ఎవరు అపజయ భారంతో కృంగిపోతున్నారో, ఓటమి భారంతో అల్లాడిపోతున్నారో, నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఒక్కొక్క బిడ్డను ఓడిన చోట మీరు గెలిపించండి. ఓటమి తప్పని రోజు కూడా నీ పిల్లలను గెలిపించే దేవుడు యేసు నామం పేరిట ఈ నీ బిడ్డలను మీరు గెలిపించుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.